మనోళ్ళు ఎవరికన్నా కష్టం వచ్చిందనుకోండి, ఎన్ని సలహాలు ఇచ్చేస్తారు తెలుసా? ఉచిత సలహాలు అంటారు వాటిని. ఎవరికైనా టెన్షన్ ఉన్నా, బాధ ఉన్నా, షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా, షేర్ మార్కెట్ అయినా, ఆఖరి సచిన్ టెండూల్కర్కి ధోనికి కూడా బ్యాటింగ్లు బౌలింగ్లు అన్నీ చెప్పగలుగుతారండి. చాలా పెద్ద పెద్ద సమస్య ఆఫ్టర్ ఆల్ ఇలా అంటే పోతుంది, ఎందుకు అనవసరంగా భయపడతారు అంటుంటారు. అంత పెద్ద ప్రాబ్లమ్స్కి వీళ్ళు సలహాలు ఇవ్వగలుగుతారు కదా. వీళ్ళు అపర చాణక్యులు, వీళ్ళు మహామేధావులు, మోడీ అమిత్ షా లాంటి వాళ్ళు. ఈ జోడీలు మన దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే, అంత పెద్ద ప్రాబ్లమ్స్కి సాల్వ్ చేయగల శక్తి ఉండి ఇంత చిన్న ప్రాబ్లంగానే మనకు వస్తే జింతానా తక తక జింతానా గుండె ఎడవైపు నుండి కుడివైపు నుండి డౌట్ వచ్చేస్తుంది. ఒత్తిడే ఒత్తిడి. ఆ ఒత్తిడిలో చిత్తైపోతుంటారు, తల కొట్టేసుకుంటుంటారు, 108 సార్లు ప్రదక్షిణ చేస్తారు, అష్టోత్తరం చేస్తారు, మొక్కుకుంటారు, న్యూమరాలజీ, హ్యామరాలజీ, మార్మరాలజీ అన్నీ చేసేస్తారు. లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని వచ్చినా సరే తట్టుకుని నిలబడమని ఎదురోళ్ళకి సలహా ఇస్తారు. వీళ్ళకి ఈ మాత్రం ప్రాబ్లం వచ్చేటప్పటికి గులకరాయిని చూసి బండరాయినట్టుగా ఫీల్ అయ్యి ఆ బండరాయి నెత్తి మీద పెట్టుకుంటే ఎంత మానసిక ఒత్తిడి, టెన్షన్, డిప్రెషన్, డిప్పు మొక్కలాగా అయిపోతారు అనమాట. అడిగి నిద్ర పట్టదుగా, ఉలిక్కి పడతారుగా, భయపడతారు కదా, టెన్షన్ పడతారు కదా. కొంతమంది మందు కొడతారు, కొంతమంది పెళ్ళాన్ని కొడతారు, ఆ తర్వాత పెళ్ళం ఆవిడ కొడుతుందిలేండి, అది వేరే సంగతి, నేను చెప్పలేదని ఫీల్ అవ్వకండి. అరిచేస్తారు, చేతిలోంచి విసిరేస్తారు, దిగులు దిగులుగా కూర్చుంటారు, దేవుళ్ళు దండాలా దండాలు పడతారు, పోటీ పోటీగా అందరు దండాలకు పట్టేస్తుంటారు. కొంతమంది క్రిస్టియన్స్లో కలిపి, కొంతమంది ముస్లిమ్స్లో కలిపోతారు, కొంతమంది దర్గాలకు వెళ్తారు, కొంతమంది తావీదు మహిమ అనుకుంటారు. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు జ్యోతిష్యం చూపించుకుంటారు, వాస్తు చూపించుకుంటారు, ఇంకా అన్ని తిథులు రంగురాళ్ళు వేయించుకుంటారండి. తర్వాత అక్షరాలు కూడా మార్పించేసుకుంటుంటారు. పెద్ద ప్రాబ్లంని ఈజీగా సాల్వ్ ఇవ్వగలే శక్తి వీడికి ఉందట. వీడికి చిన్న ప్రాబ్లం వస్తే పెద్దగా ఊహించుకుని భయపడిపోయే శక్తి ఉందట, ఒత్తిడికి గురైపోతారు. అంటే పెద్ద ప్రాబ్లం వాడికి వచ్చినప్పుడు వీడు ఎందుకు సలహాలు ఇవ్వగలుగుతాడంటే, వీడు presence of mind, calm mind, cool mind, tranquil mind, alpha state, relaxed mind, మైండ్ఫుల్గా వాడు ఉన్నాడు కాబట్టి ఎదురోళ్ళకి సలహాలు ఇవ్వగలుగుతున్నాడు. మరి వీడికి ప్రాబ్లం వచ్చినప్పుడు టెన్షన్ పడుతున్నాడు, భయపడుతున్నాడు, ఒత్తిడి పడుతున్నాడు, డిప్రెషన్ మొక్కలు డిప్ప మొక్కలాగా అయిపోతున్నారు, పుచ్చొక్కలాగా అయిపోతున్నారు. కాబట్టి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అన్నీ కూడా లాక్ అయిపోతున్నాయి. వీటిని అన్లాక్ చేయాలంటే ఏం చేయాలి? వీటిని అన్లాక్ చేయాలంటే ఏం చేయాలి? ఈ ప్రాబ్లము నీకు వచ్చిందని ఫీల్ అవ్వకు. నీ చుట్టాలకో, బంధువులకో, నాకో, వెంకటేశ్వరకో, సుబ్బారావుకో, ఇంకొకడికో వచ్చిందని ఫీల్ అవ్వు.
ఆ ప్రాబ్లం వాడికి వస్తే నువ్వు ఏది సలహా ఇస్తావో పేపర్ మీద పెట్టుకో. డెఫినెట్గా నువ్వు ఇచ్చే సలహాలు చాలా మంచివే, ఎందుకంటే నువ్వు చాలామంది గతంలో సలహాలు ఇచ్చావు. ఆ సలహాల వల్ల నాకంటే నువ్వు గొప్ప సైకాలజిస్ట్ అయ్యావు, నాకంటే నువ్వు గొప్ప సలహాలు ఇచ్చావు, మోదీకి అమిత్ షా కంటే నువ్వు గొప్ప అడవి, చంద్రగుప్తుడికి చాణక్యుడి కంటే గొప్ప అడవి, అలెగ్జాండర్కి అరిస్టాటిల్ కంటే గొప్ప సలహాలు ఇచ్చే మంత్రి తిమ్మరుసు నువ్వు. నీకు ఆ తెలివితేటలు ఉన్నాయి, నీకు ఆ బ్రెయిన్ ఉంది. ఎదురాల ప్రాబ్లం వచ్చినప్పుడు నీ బ్రెయిన్ పాదరసంలో పనిచేస్తుంది. అదే ప్రాబ్లం నీకు వచ్చినప్పుడు నీ బ్రెయిన్ ఇటుకలాగా అయిపోయి గట్టి పడిపోతుంది. నాగార్జున అంటే గట్టిగా ఫ్రీజ్ అయిపోతుంది. ఫ్రీజ్ అయిందని మల్ట చేయాలంటే ఆ ప్రాబ్లం నీది కాదు, పక్కోడిది అనుకో. పేపర్ మీద పెట్టి ప్రాబ్లమ్ని. సురేష్ గారి ప్రాబ్లం అయితే how to solve, Suresh గారి ప్రాబ్లంకి సొల్యూషన్స్ రాయి. ఇప్పుడు సురేష్ గారికి చెప్పు, ఆ సొల్యూషన్స్ ఏవైతే నీవే కాబట్టి నువ్వు పరిష్కరించుకో. ఏదైనా సరే ఒత్తిడి ఉన్నప్పుడు, భయపడ్డప్పుడు, టెన్షన్ పడ్డప్పుడు, ఆందోళన పడ్డప్పుడు, కోపంతో ఉన్నప్పుడు, మందు కొట్టినప్పుడు, సిగరెట్ కాల్చినప్పుడు, ఇంట్లో గొడవలు అయినప్పుడు ఎప్పుడు కూడా డెసిషన్ తీసుకోవద్దండి. తప్పులే అవుతాయి, తప్పులు అవుతాయి. కూల్గా ఉన్నప్పుడు, కామ్గా ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు, ఆందోళన లేనప్పుడు, ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ ఉన్నప్పుడు, ట్రాంక్విల్ మైండ్ ఉన్నప్పుడు, కామ్ మైండ్ ఉన్నప్పుడు, ఆల్ఫా స్టేట్లో ఉన్నప్పుడు, హిప్నాసిస్లో ఉన్నప్పుడు, థీటా హీలింగ్ స్టేట్లో ఉన్నప్పుడు, అప్పుడు తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. అంచేత మీ ప్రాబ్లమ్ని మీ ప్రాబ్లం అనుకోకండి, పక్కాడు ప్రాబ్లంకి నువ్వైతే ఎలా పరిష్కరిస్తావో ఆలోచించండి. అంటే putting your shoes on others, your foot in other shoes అన్నట్టుగా ఎదురోళ్ళ బాధని మీరు అర్థం చేసుకున్నట్టుగా ఎంపథెటిక్ వేలో ఎలా మనం చెప్పుకుంటున్నామో, ఇప్పుడు నీ ప్రాబ్లం ఎదుటోడికి వస్తే వాడికి నువ్వెలా సలహా ఇస్తావో, సీయింగ్ త్రూ అదర్స్ I ఎలాగో, ఇప్పుడు seeing through your problem with others eye అని ఎలాగ మాట్లాడుకున్నావు దాన్ని రివర్స్ చేయండి. మీ ప్రాబ్లం ఎదురోళ్ళ ప్రాబ్లం అయితే మీరు ఎలా సలహా ఇస్తారో ఆలోచించి సలహా ఇచ్చి పేపర్ మీద రాసుకోండి. ఆ సలహా మీరు స్వీకరించి మీరు ప్రయత్నించండి. మీ ఒత్తిడి అంతా తగ్గుతుంది. డెఫినెట్గా ప్రాబ్లం మంచి సొల్యూషన్ వస్తుంది. Problem Solving స్కిల్స్ రావాలంటే మీకు స్ట్రెస్ లేని స్థితిలో ఉండాలన్నమాట. అతి అనర్థహేతువు. భయపడ్డం అంటే కింద పడ్డం, ఆందోళన పడ్డం అంటే అనవసరంగా నీలో ఎసిడిటీలు, గుండె దడలు, భయాలు, జుట్టు అన్నీ వస్తాయి. కూల్గా కామ్గా ఉన్నప్పుడు ఏ డెసిషన్ తీసుకున్నా సరే పర్ఫెక్ట్ డెసిషన్ వస్తుంది. మీరిద్దరు అంత నిర్ణయాలు తీసుకోగల శక్తి మంత్రి తిమ్మరుసు అయ్యి, అమిత్ షా అయ్యి, చాణక్యుడు అయ్యి, అరిస్టాటిల్ అయ్యి, ఇంతంత గొప్ప స్థాయిలో ఉండవలసిన మన జగన్కున్న బోల్డు మంది ఉన్నారు, సజ్జల కృష్ణారెడ్డి, అటువంటి సలహాలు ఇచ్చే గొప్ప గొప్ప కౌన్సిలర్స్ అండి.
మన సాయి రెడ్డి లాంటి వాళ్ళు మీరు. మరి ఇంత ఎనర్జీగా ఉన్న తెలివితేటలు ఉన్న మీరు ఎందుకు మీ ప్రాబ్లమ్స్లో భయపడుతున్నారంటే because tension anxiety ఉన్నప్పుడు ఎవరు డెసిషన్ సరిగ్గా తీసుకోలేరు. కాబట్టి మీ ప్రాబ్లం ఎదురు ప్రాబ్లం అనుకోండి, ఇప్పుడు మీరు డెసిషన్ తీసుకోండి, దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఇది నచ్చింది అనుకోండి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో నచ్చిందని చెప్పండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే రాయండి, కొత్త వీడియో ఏదైనా కావాలంటే రాయండి. సబ్స్క్రైబ్ చెప్తే చేయండి, ఆల్రెడీ చేసేసి ఉంటే ఎక్కువ మందితో చేయించండి. ఇది మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి అండ్ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీరు ఎలా చేశారనుకోండి సుమ్మా మీరు అందరూ బాగుంటారు, నేను బాగుంటాను, అందరూ బాగుంటారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ కాంతి గారు, నమస్తే.